ఏమన్నా మాట్లాడితేనేమో హట్ అవుతారు. చెప్పి చెప్పి మాకు సాలైపోతుంది. ఈ ఎన్ని ఉదాహరణలు చెప్తాను. 10 లక్షలు ఇస్తా అని చెప్పా 5-6 ఏళ్ల క్రితం. తర్వాత 25 చేసాం, 50 చేసాం. నీకు తెలుసు కదమ్మా మన పాంప్లెట్ 90 లక్షలు ఇస్తా అని చెప్పాం. 90 ఎమ్మెల్యేస్ పడుకుంటున్నాడు కానీ ఎవడు 90 ల్యాక్స్కి రావట్లే. మన దేశానికి సంబంధం లేదు. నువ్వు చెప్పిన ఆ క్యారెక్టర్లెస్ క్యారెక్టర్ పుట్టినట్టు ఎవిడెన్సు లేదు. లోకానికి ఏ ఉపకారం లేదు. ఓ దద్దమ్మ, అమ్మన అమ్మ అని పిలవనోడు, నాన్న ఎవడో తెలియనోడు, ఎవడో పుట్టిన బిడ్డరా ఎక్కెక్కి ఏడుతున్నాడని. సో కాబట్టి వీరులు ధీరుల యొక్క జన్మదినోత్సవం జరుపుకోవాలి. ఇది ఎందుకు చేస్తున్నారు? అది నీ క్వశ్చన్ కదా. ఎందుకు చేస్తున్నారు? పాస్టర్లు ఓపెన్గా చెప్తున్నారు, వాడెవడో తమ్మోజు అనేవాడు వాళ్ళ అమ్మనే వాడు చేస్తే పుట్టాడంట. అటువంటి దరిద్ర దినం డిసెంబర్ 25. అలాగే జనవరి 1 కూడా సెలబ్రేషను, న్యూ ఇయర్ అది కాదు యాక్చువల్గా. ఇప్పుడు మీరు చెప్పిన ఈ పీసు అతనికి శరీరంలో పీస్ తీసేసిన రోజు, వాళ్ళకి సర్జరీ చేస్తారు కదా శరీరంలో ఒక భాగాన్ని, అలా సర్జరీ చేసిన రోజు జనవరి 1. సో ఇది చరిత్ర అనుకోండి. సరే, ఆ చండాలం వదిలేసేస్తే ఎందుకు చేస్తున్నారు? ఎందుకు చేస్తున్నారు అంటే వీళ్ళకి అదొక ఆదాయ వనరు. ఈ 2 గొర్రెలను కూర్చోబెట్టి చేశారు నిన్నో మొన్న. సో ఆ గొర్రెల్లో ఒకటి పేరు విజయ్ కుమార్, రెండో వాడి పేరు నాకు తెలియదు. విజయ్ కుమార్ వాళ్ళ నాన్న పేరు సుబ్బారావు, వాళ్ళ తాత పేరు వీరరాఘవులు. ఈ గొర్రెలు ఇద్దరిని ఇంటర్వ్యూ చేశాయని అడిగాడు. ఏమని? సార్ మీరు ఒక 50 రోజులు తిండిలేదు, మీకు 50 రోజులు తిండిలేదు, హెలికాప్టర్లో తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు వేడివేడిగా మీకు పులిహార దద్దోజనం ప్రసాదం తెచ్చిచ్చారు, మీరు తింటారా తినరా అన్నారు. అది విగ్రహాలకు పెట్టింది, మేము తినం, శ్రావణాన్ని చేస్తాం అన్నాడు. ఇప్పుడు ఇవాళ మెర్రీ కిస్మిస్ చెప్పిన ఎదవలకి, మన ఎదవలకి, లేకపోతే ఆ పాసిపోయిన కేకులు తిన్న పోరంబోకులకి ఇది మంచి సమాధానం కదా. కాబట్టి నేనేమంటా అంటే బీ ప్రాక్టికల్, అబద్ధాలు ఆడకండి.